అల్లూరి జిల్లా పాడేరులో ఎముకలు కోరికే మైనస్ డిగ్రీ చలిని సైతం లెక్కచేయని పర్యాటకులు. మన్యం అందాలు చూసి మంత్ర ముగ్ధులు అవుతున్న వైద్య విద్యార్థులు. రాజమండ్రి డాక్టర్ అల్లూరు రామలింగయ్య హోమియోపతి గవర్నమెంట్ కాలేజ్ విద్యార్థులు మరో కాశ్మీర్ గా పిలువబడే మన్యం అందాలు వంజంగి మంచు అందాలు తిలకించారు. వారు మాట్లాడుతూ మన్యం మంచు అందాలు తమను ఎంతగానో ఆకట్టుకొని అంబురపరిచాయని ఆనందం వ్యక్తం చేశారు. మన్యం అందాలు వంజంగి మంచు కొండలు తమను ఎంతగానో ఆకర్షించాయని, చలి తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ తమ ఆనందం ముందు చలిని సైతం మరిపించాయని తెలిపారు. ఆంధ్ర ఊటీగా పిలవబడిన అరకు పద్మాపురం, ట్రైబల్ మ్యూజియం తోపాటు బొర్రా గుహలు సందర్శిస్తామన్నారు. నిరంతరం చదువు ఒత్తిడిలో ఉండే మాకు మన్యం అందాలు మానసిక ఆనందాన్ని కలిగిచ్చాయని వైద్య విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
ఎలా ఉందో మాట్లాడండి.
ఒకళ్ళిద్దరు చెప్పండి రా తల్లి. ఏంటి సార్?
హాయ్ అండి, this is Maithili. And అందరం మంచిగా ట్రిప్కి వచ్చాము. రాజమండ్రిలో అల్లు రామలింగయ్య కాలేజ్ హోమియోపతి కాలేజ్ నుంచి వచ్చాము. అండ్ మెయిన్ ఏంటంటే ఈ ఏదైనా క్లాస్ ట్రిప్కి వెళ్దామని ఈ నవంబర్ డిసెంబర్లో బెస్ట్ ట్రిప్ ఈ సీజన్ వైజ్గా అయితే అరకు, లంబసింగి ఈ ఏరియాలో చాలా బాగుంటుందని అండ్ మేమందరం డిసైడ్ అయ్యి వచ్చాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మేము విజిట్ చేసింది వంజంగి. అండ్ ఇక్కడున్న చలి అయితే మైనస్ డిగ్రీస్లో ఉంది. అండ్ చాలా అంటే చాలా చాలా ట్రై చేసి చాలా మంచిగా వచ్చింది, రిజల్ట్ కూడా వర్త్ అయింది. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు విజయ్ లివింగ్ స్టోన్ అని. అండ్ తను హుక్కుంపేటలో ఉంటాడు. తను దగ్గరుండి మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అందరూ మాకు ఇప్పుడే కదా అందరం వచ్చాము, అందరినీ దగ్గరుండి చూసుకుని మంచిగా చేశారు. అండ్ మేము రేపు ఎల్లుండ అరకులో ఉన్న సీనరీస్ అండ్ అక్కడ అరకు, లంబసింగి అన్నీ చూస్తాము. అండ్ చాలా బాగుంది ఇక్కడంతా ఏరియా. అండ్ కొత్త ఫీల్ వచ్చింది, బాగుంది. చలి అంటే ఇంకా చాలా అంటే చాలా, ఇప్పుడు హిమాలయాస్ నార్త్ ఎలా వెళ్తే ఎంత చలి వస్తుందో అంత చలి వచ్చింది. అండ్ అయినా సరే ఈ చలిలో కూడా ఎంజాయ్ చేయాలి కాబట్టి చాలా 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 బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. అండ్ ఇక్కడ క్యాంప్ ఫైర్ కూడా వేసుకున్నాము. ఎప్పుడు 12 అయింది కదా, చాలా. ఇప్పుడు రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 2:30కే స్టార్ట్ అవ్వాలి అరకు. అయినా సరే 2 అవర్స్ కూడా టైం లేకుండా ఫుల్ చిల్ అవ్వి మంచిగా ఎంజాయ్ చేద్దామని అనుకున్నాము. Thank you.
నమస్తే అండి, మేము అల్లు రామలింగయ్య కాలేజ్ రాజమండ్రి నుంచి వచ్చాం. ఇక్కడ కాలేజ్ క్లాస్ మొత్తం ట్రిప్ వేసుకొని అలా విజిట్ చేయడానికి వచ్చాం. డిసెంబర్ సీజన్లో లంబసింగి, వంజంగి ఇవన్నీ ఇలా వచ్చి, I mean climate పరంగా ఈ సీజన్ బెస్ట్ కాబట్టి వచ్చి విజిట్ చేసాం. ట్రిప్ అంతా బాగా జరిగింది. ఇంకా లివింగ్ స్టోన్ అని మా ఫ్రెండ్ హుకుంపేటలో ఉండడం వల్ల తన ద్వారా చాలా హెల్ప్ అయింది. లైక్ స్టేకి కానీ, ఉన్న లైక్ అంబియన్స్కి కానీ, ఫుడ్కి కానీ చాలా వరకు హెల్ప్ చేశారు. ఇంకా రేపు కూడా ట్రిప్కి వెళ్ళాల్సి ఉంది. ఇంకా రేపు లంబసింగి, లైక్ అరకు ఇవన్నీ, బొర్రా కేవ్స్ ఇవన్నీ తిరగాల్సి ఉంది. ఈ బాగా జరిగిందండి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. లైక్ ఎక్స్పెక్టెడ్ కన్నా చాలా సింగిల్ డిజిట్స్లో ఉంది కదా, కొంచెం బాగానే అన్నీ మెయింటైన్ చేసుకుని వచ్చాం. ఇంకా ఇది మా క్లాస్ ఉందండి. కానీ బాగా చలికి బాగా ఉంటున్నాను.
చలికి బాగా వణుకుతున్నట్టున్నారు. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటిది ఫేస్ చేశారా?
లేదు లేదండి, ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదే ఫస్ట్ టైమా? మరి ఎలా అనిపిస్తుంది? ఇంత మైనస్ డిగ్రీలో మీకు ఉండడం ఇబ్బందిగా ఉందా లేకపోతే?
ఇబ్బంది ఏం లేదండి, కొంచెం ఎంజాయ్ చేయడానికి వచ్చాం కాబట్టి ఇంకా తప్పదుగా చిల్ అవుతున్నాను.
ఓకే.